ఇంద్రియాల కంటే మనస్సు శక్తివంతమైంది, మనస్సు కంటే బుద్ధి శక్తివంతమైంది, బుద్ధి కంటే అహంకారం శక్తివంతమైంది, అహంకారం కంటే ఆత్మ శక్తివంతమైంది. ఈ విధంగా పొరలున్నాయి. మీరు శరీరం ఒకటే కదనమాట. శ్రీల ప్రభుపాద వారు చెబుతారమ్మా, ఒక రూమ్ లో చీకటి అయ్యింది అనుకోండి, అంతా ఒకటిలాగా మారిపోద్ది కదా, అంతా ఒకటే. చీకటి అయినప్పుడు రూమ్ లో నల్ల గదిలో కాస్ట్లీ వస్తువులు, మామూలు వస్తువులు ఒకటే. చీకటి బయటకు పో, బయటకు పో అని మీరు ఎంత చేయితో నెట్టి వేసినా అది బయటకు వెళ్తుంది. ఈ విధంగా ఈ ఆత్మ అనేది మరి అందరిలో ఆత్మ శక్తివంతమైనది అయినప్పటికీ, ఇంద్రియాలు కంటే ఆత్మ శక్తివంతమైనది అయినప్పటికీ, మరి ఆత్మ అనేది మరి అందరిని కంట్రోల్ చేయాలి కదా. డ్రంకర్డ్ వాళ్ళని, స్మోకర్స్ ని, వాళ్ళందరిని కంట్రోల్ చేయాలి. తప్పు జరుగుతుందని ఆత్మకు తెలియదా? సో ఇలాంటి స్థితిని ఆత్మ ఒక చీకటి స్థితిలో ఉన్నప్పుడు, ఇప్పుడు మీకు చీకటి గదిలో పెట్టిన తర్వాత మీ ఇంటి తాళం ఎక్కడ ఉందో మీరు పెట్టుకోండి, ఇలా ముందుకెళ్ళాడు కళ్ళు గుచ్చుకుంటాయి. It's very difficult. చీకటిలో ఉన్నప్పుడు you need some ఒక ఎనర్జీ కావాలి. ఆ చీకటి ఎనర్జీని తరిమి కొట్టి ఇంకో ఎనర్జీ తెచ్చుకోవాలి. That energy is Goloka Shakti. Goloka Shakti is nothing but the brightness, the కాంతి, ప్రకాశవంతమైన ఒక కాంతి. కాంతి ఎంటర్ అయితేనే ఆ చీకటి గదిలో ఓ ఇది వాల్యుబుల్, ఇది నాశనం చేసేది, ఇది పనికొచ్చేది, ఇది మంచి, ఇది చెడు అని తెలుస్తుంది అనమాట. ఆత్మకి ఎప్పుడైతే తాకుతుందో ఈ హరే కృష్ణ మంత్రం, the moment the mantra touch this ఆత్మ, అండ్ మీకు లైఫ్లో మీకు శరీరాన్ని కాదు, నేను మనసుని కాదు, నేను కామాన్ని కాదు, నేను భయాన్ని కాదు, నేను అసూయ కాదు, నేను గందరగోళాన్ని కాదు, నేను ఒత్తిడిని కాదు అని మీకు ఒక డిస్క్రిమినేషన్ పవర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఆత్మ చీకట్లో ఉన్న ఆత్మకి this the light, the Goloka Shakti touch చేసిందో, నేను ఆత్మని, నేను శరీరాన్ని కాదు, డివైడ్ చేస్తారన్నమాట వెంటనే. కానీ ఇప్పుడు ప్రస్తుతం జీవులందరూ కూడా శరీరము, ఆత్మ, మనస్సు, చెడు కోరికలు అంతా ఒకటే, శరీరమే అని అనుకుంటారు, శరీరమే జీవితం. వాళ్ళు డివైడ్ చేయలేకపోతుంటారు, కలిసి ఉండిపోయి. ఎలాగైతే చీకట్లో అన్ని కలిసి ఉండిపోతాయో, మన జీవితంలో కూడా భక్తి లేకపోతే నేనే శరీరం అనుకుని శరీరంకి ఏదైనా అడిగితే ఇచ్చేస్తుంటాం, దాహం వేస్తే తాగేస్తాం, బయటకు చెడు తినేస్తుంటాం. ఆ బలమైన ఇంద్రియాలు చీకట్లో ఉన్న ఆత్మని లాగేస్తుంటాయి అటు ఇటు అటు. అందుకే చెడు అలవాట్లు అంటే ఏంటంటే ఆయనకి ఆత్మని తెలియడం లేదు. ఎందుకు తెలియడం లేదు? ఆత్మ ఎక్కడుంది? ఈ చీకట్లో ఉంది. ఆత్మ చాలా పవర్ఫుల్, బట్ చీకట్లో ఉన్నాడు. అందుకే ఆత్మ తనను తను ఉద్ధరించుకోలేదు సొంతంగా. లైట్ వేసుకుని అప్పుడు చేయాలి పని. ఇష్టం నామ మంత్ర అవతారం, అవతారం అనేది తీసుకోవాలి ప్రతి జీవి. Then they will see the as it is. ఓ నీ శరీరం కాదు. ఓ జపం చేస్తే చెడు ఆలోచన నుంచి బయటపడవచ్చు. Very very simple. ఇలాంటి ఫీలింగ్స్ని మనం ఎంజాయ్ చేయాలన్నమాట. This is called realize, self realization.